దివీస్ పరిశ్రమతో గత ప్రభుత్వం కుమ్మక్కై ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ను మార్చి చౌటుప్పల్ రైతులను మోసం చేసిందని మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని congress క్యాంపు కార్యాలయంలో ట్రిపుల్ ఆర్ రైతులతో MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని congress క్యాంపు కార్యాలయంలో త్రిబుల్ ఆర్ రైతులతో MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ త్రిబుల్ ఆర్ అలాట్మెంట్ విషయంలో గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, రైతులు ఇంకా మోసం చేసిన వారి వెంటే తిరుగుతున్నారని ఆయన తెలిపారు. త్రిబుల్ ఆర్ అలాట్మెంట్ మార్పు కోసం అధికారులతో చర్చిస్తానని, అసెంబ్లీలో ప్రస్తావన తీసుకొచ్చి ముఖ్యమంత్రితో సమస్యను తెలియజేస్తానని హామీ ఇచ్చారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో మాట్లాడి సమస్య తీర్చేందుకు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చాడు.
సార్, మా యొక్క త్రిబుల్ ఆర్ బాధితుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికి కూడా వారసత్వంగా వచ్చినటువంటి భూములు ఉన్న వాళ్ళకు 2 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది, 7 ఎకరాలు ఉంది, 8 ఎకరాలు ఉంది. ఉన్నప్పుడు ఒక్కొక్కరిది మొత్తం ఏమి లేకుండా 3 ఎకరాల భూమి ఉంటే, వాస్తవానికి నాకంటే ముందు మాట్లాడిన రాములు నాకు 3 ఎకరాల భూమి ఉంటే ఆయన మొత్తం పోతుంది. మళ్ళీ బిడ్డ ఉందనేసి ఇస్తే ఇప్పుడు రేపు పొద్దుగాల 20 లక్షలు వస్తుండే. వాస్తవానికి ఇంటికి పంపించే పరిస్థితి ఉంది ఆడపిల్లల్ని, ఆ విధంగా ఉంది. ఇంకొకటి, ఈరోజు 22 లక్షల రూపాయలు వస్తుంది అనేసి నోటీస్ ఇచ్చారు సార్ మాకు. వాస్తవానికి అదే 22 లక్షల రూపాయలు తీసుకొచ్చి మన చౌటుప్పల్లో ఉన్నటువంటి హెచ్ఎండిఏ వెంచర్లో కొంటే ఒక ప్లాట్ కూడా రాదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 100 120 గజాలు కూడా వస్తుందో రాదో సార్. 18,000కు తక్కువ లేదు గజం, ఆ పరిస్థితి. రేపొద్దుగాల వీళ్ళు వాస్తవానికి 2017లో ఎప్పుడు ఈ యొక్క త్రిబుల్ ఆర్ని అనౌన్స్ చేసి ఆ రోజు ఉన్నటువంటి లెక్కలు కట్టి ఇంకా కూడా డబ్బులు ఇవ్వకుండా రేపు పొద్దుగాల వీళ్ళు ఇంకా సంవత్సరానికా 2 సంవత్సరాలకో ఎప్పటికో 22 లక్షలు 25 లక్షలు వస్తే అది వచ్చినప్పుడు ఆ డబ్బులు వచ్చినప్పుడు ఈడ 40,000 రూపాయలకు ఎకరం అది గజం అవుతుంది. అప్పుడు 100 గజాల ప్లాట్ కూడా ఒక ఎకరానికి కనీసం 100 గజాల ప్లాట్ కూడా రానిది సార్. ఉదాహరణకు మాదే మందలగూడెం సార్, మాది ఈ యొక్క పౌల్ట్రీ ప్రతిష్టా కంపెనీ పక్కన డబల్ రోడ్డుకు సెకండ్ బిట్ ఉంటా, మా ఊళ్ళోకి పోయే రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది సార్. కోటి 70 లక్షలకు మొన్ననే వేరే వాళ్ళు కొనుక్కున్నారు. ఆడ 22 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పారు. నాదే 5 ఎకరాల భూమి పోతున్నది అందులో. వాస్తవానికి మా నాన్నగారు మా అమ్మగారు కష్టపడి వాస్తవానికి మా వారసత్వంగా 4 ఎకరాలు వస్తే ఇంకో 4 ఎకరాలు కొనుక్కున్న పరిస్థితి.
ఈ 5 ఎకరాలు వాళ్ళు సంపాదించిన ఆస్తి మొత్తం అంటే వాస్తవానికి మా అమ్మా నాన్న సంపాదించరు అనే సంతోషం లేకుండా పోయే పరిస్థితి. కనీసం అది తీసుకొచ్చి ఏదైనా ప్లాట్ కొనుక్కుందామంటే అది వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి
న్యాయం జరగాలి. మార్కెట్ రేట్ కాకపోయినా సరే కొద్ది గొప్ప కొంచెం తక్కువ ఇచ్చినా సరే ఆ భూమిని నమ్ముకొని, ఆ ఆస్తిని నమ్ముకొని పిల్లల పెళ్ళిళ్ళు కానీ, పిల్లలకి ఇచ్చిన వాళ్ళు కానీ, తరతరాలుగా వాళ్ళ భూమిని నమ్ముకొని బతికేటోళ్ళకు అన్యాయం జరగొద్దు, మంచి రేట్ ఇప్పించాలనే ఆలోచన నేను చేస్తున్నా. కాబట్టి మీరు మళ్ళా ఇప్పుడు మళ్ళా మొన్నటిదాకా 4 లేన్ ఉండే, లేట్ అయింది, మళ్ళీ ఇప్పుడు 6 లేన్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఏమంటారు, రైల్వే లైన్ అంటున్నారు, రింగ్ రైలు కూడా అంటున్నారు.
ఇక ఉరి పెట్టుకోవాల్సిందే సార్, ఇక ఉరి పెట్టుకోవాల్సిందే. ఇక కుటుంబం కుటుంబం ఉరి పెట్టుకోవాల్సిందే. మొత్తం ఏం లేకుండా పోయినాక ఇంకేం చేయాలి సార్?
నేను మళ్ళొకసారి కలెక్టర్ గారు మళ్ళొకసారి నేను అలైన్మెంటు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందో
ఏం
కలెక్టర్ గారు అపాయింట్మెంట్ కూడా ఇస్తారు.
గవర్నమెంట్ చౌటుప్పల్ ఏరియాలో అలైన్మెంటు, ల్యాండ్ ఎక్విజిషను ఇదంతా ఏ స్టేజ్లో ఉంది? అంటే చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిదా, మండల పరిదా? మున్సిపాలిటీ సరే, చౌటుప్పల్ ఒకటి తప్పితే ఇచ్చిరా మనకు అమౌంట్? మరి ఇప్పుడు చాలా తక్కువ వస్తుందని చెప్పేసి అందరు ఇప్పుడు అప్పుడు చేసినంతనే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నారా? ఇప్పుడు మళ్ళీ 4 లేన్ బై 6 లేన్ అయింది, రైల్వే లైన్ అవుతుంది కాబట్టి ఏమైనా పెంచుతుర్రా బిడుతూ? సరే, ఇప్పుడైతే ప్రాసెస్ ఆపండి కొన్ని రోజులు. నేను కలెక్టర్తో మాట్లాడతా రేపు పొద్దుగాల, నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా రేపు. నేను రేపు అసెంబ్లీ పోయినప్పుడు ముఖ్యమంత్రి కలిసినప్పుడు మాట్లాడతా. ఇప్పుడు ఏం నేను మళ్ళీ ఫర్దర్గా నేను మాట్లాడేంతవరకు ఏం ప్రాసెస్ చేయకండి. ఇప్పుడు నాకు తెలిసి చేయి జారిపోయిందని అనిపిస్తుంది. దీన్ని ఆపాలంటే పెద్ద కురుక్షేత్రం యుద్ధం లాగా చేయాల్సి వస్తుంది.
మేము వెనకంగానే ఉంటాం.
అన్యాయం ఏం చేస్తే చేయి దాటిపోయిన తర్వాత
ఆయన కూడా భువనగిరిలో కూడా అంటారు సార్.
న్యాయం అంటే పేమెంట్ ఎంత ఇవ్వాలనేది గవర్నమెంట్ రూల్ ఉంటుంది, ఆ రూల్ ప్రకారం ఇస్తారు. ఇప్పుడు ఒక చౌటుప్పల్కి ఒక్కదానికి సపరేట్ రూల్ పెట్టమంటే పెట్టరు. లేదంటే మనం దాన్ని ఆపి అదేమన్నా పెద్దగా ఆపి మొత్తం పనే ఆపేస్తే ఇట్లా ఏమన్నా గవర్నమెంట్ దిగొచ్చేమన్నా కొత్త రూల్ తీసుకురావాల్సింది. అట్లా
మీ తోటి అయితే సార్ అది.
గోకారం ఒట్టిపల్లి సర్వే కాలేదు సార్.
రింగ్ రోడ్ వస్తుంది కాబట్టి అందులో ఎక్కువ లాస్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు 180 ఎకరాలు తీసుకున్నారు. ఈ 180 ఎకరాల ప్రజలు చాలా మంది ప్లాట్లు, ల్యాండ్స్ ఉన్నాయి. ఈ
నేనేమనుకుంటున్నానంటే అలైన్మెంటే తప్పు చేసిండ్రు. రేపు ఒకసారి నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి గతంలో అన్యాయం చేసిన అలైన్మెంట్ విషయంలో మళ్ళొకసారి ఏమైనా అలైన్మెంట్ మార్చే అవకాశం ఉందా ఒకసారి నేను, మీరు అందరూ ఢిల్లీ దాకా పోయించారు నాకు తెలుసు, నితిన్ గడ్కరీ కలిసి వచ్చారు. నాకు నితిన్ గడ్కరీ మీ అందరికంటే క్లోజ్ నాకు, ఉన్నా చెప్తున్నా, మామూలుగా క్లోజ్ కాదు. అయితే ఈ మూమెంట్లో వీలైనంత వరకు ఎక్కువ ఎంత ఇవ్వగలుగుతాం అనేది ఒక అంశం.